అందరికీ నమస్కారం మిత్రులారా. మనం వైట్ రైస్ అలాగే రెడ్ రైస్, బ్రౌన్ రైస్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు బ్లాక్ రైస్ గురించి మాట్లాడుకుందాం. బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది కూడా కొన్ని కొన్ని ఏరియాలో చాలా పాపులర్. ఇది ఈ బ్లాక్ కలర్ కూడా యాంథోసైనిన్, దాని నుంచి అల్వరేజా అని చెప్పి ఒక బ్రీడ్ అనమాట. ఇది దీని నుంచి తయారవుతూ ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే స్లోగా డైజెస్ట్ అవుతుంది. జిఐ వాల్యూ కొంచెం తక్కువ ఉంది దీనికి, అంటే మామూలు వైట్ రైస్తో కంపేర్ చేసుకుంటే దీనికి చాలా తక్కువ ఉంటుంది. ఇంకా దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మామూలు మిగతా రైస్లో తీసుకుంటే, ఇప్పుడు వైట్ రైస్లో తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక త్రీ గ్రామ్స్ ఉంటుందేమో, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే వన్ గ్రామ్ నుంచి త్రీ గ్రామ్ వరకు ఉంటుంది. బ్రౌన్ రైస్ తీసుకుంటే సెవెన్ గ్రామ్స్ ఉంటుంది. ఈ బ్లాక్ రైస్లో నైన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంటుంది ప్రోటీన్. రైస్లో ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థం అంటే ఈ బ్లాక్ రైస్ మాత్రమే. దీంట్లో ఉన్నటువంటి ఇంకా పెక్యులర్ ఏంటంటే ఫైబర్ ఒకటి, మినరల్స్, వైటమిన్స్ అవన్నీ యాజ్ it is ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పాలిష్ కాదు కాబట్టి, డబుల్ పాలిష్ అలా చేయరు కాబట్టి. దీంట్లో twenty three varieties of antioxidants ఉంటాయి. మెయిన్ ఈ ట్వంటీ త్రీ యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడానికి పనిచేస్తాయి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గితే క్రానిక్ డిజార్డర్స్ ఏదైతే హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, హార్ట్ అటాక్స్ లాంటివి రావడం, ఈ ఆల్జీమర్స్ డిసీజ్ అంటారు, మతిమరుపు ప్రాబ్లం ఇటువంటి రావడం, డిమెన్షియా లాంటివి రావడం, అలాగే సిస్టమిక్ లివర్ డిసీజ్ లాంటివి రావడం, డయాబెటీస్ ప్రాబ్లం, ఇటువంటివన్నీ కూడా మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువైతే వస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మన బాడీలో ఉండే ఫ్రీ రాడికల్ ద్వారా జరిగేటువంటి డ్యామేజ్ని తగ్గిస్తాయి. కాబట్టి బోన్ హెల్త్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని మనం కానీ మెడిసిన్ లెక్క కానీ తీసుకోగలిగితే, నేను ఫుడ్ లాగా చెప్పట్లేదు గుర్తుపెట్టుకోండి, ఫుడ్ కాదు, ఫుడ్ వేరే మెడిసిన్ వేరే. దీన్ని మెడిసిన్ లెక్క కానీ మనం కానీ వాడగలిగితే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటారు. అంటే ఆల్కహాల్ తీసుకోని వాళ్ళకు కూడా లివర్ అనేది వాపు వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ రాకుండా ఆపుతుంది. ఇది డయాబెటీస్ని కన్ మనం చెప్పుకున్నట్టు డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, యాంటీ క్యాన్సర్ లాగా పనిచేస్తుంది. ముఖ్యంగా మనం రెడ్ రైస్ చెప్పుకున్నప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్కి బాగా పనిచేస్తుందని చెప్పుకున్నాం. ఈ బ్లాక్ రైస్ అనేది గట్ క్యాన్సర్కి పనిచేస్తుంది. అంటే large intestine, colon colon cancer వాటి మీద ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఆ ఉన్నటువంటి ఆ సెల్ డ్యామేజ్, సెల్ మ్యూటేషన్ అంటారు, అది జరుగుతూ ఈ క్యాన్సర్ సెల్ పెరగకుండా చూస్తుంది, దాన్ని ఆపేస్తుంది. స్లోగా షుగర్ని రిలీజ్ చేస్తుంది కాబట్టి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా షుగర్ మెటబాలిజంలో గ్లైకాలసిస్లో అమైలేజ్ అని చెప్పి పనిచేస్తుంది. దాని ఫంక్షన్ కొంచెం డిక్రీజ్ చేస్తుంది, దాంతో ఇంటర్ఫీర్ అవుతుంది. ఇది వెళ్ళేసరికి షుగర్ బ్రేకేజ్ అంటే ఫుడ్ బ్రేకేజ్ అయిపోయి తొందరగా గ్లూకోజ్ మెటబాలిజం అనేది స్లో అవుతుంది. స్లో కావడం వల్ల షుగర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ప్లస్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అంటే కొలెస్ట్రాల్ మెటబాలిజానికి బాగా పనిచేస్తుంది. మీరు తీసుకున్న ఫుడ్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ అబ్జర్వ్ కాకుండా చూస్తుంది. బౌల్ మూమెంట్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే ఆల్రెడీ ఫ్యామిలీలో పెద్ద పేగు క్యాన్సర్ లాంటివి ఉన్నవాళ్ళు దీన్ని ఖచ్చితంగా వాడాలి. ప్రతిరోజు ఎంతో కొంత దీన్ని తీసుకోవాలి. కనీసం ఒక యాభై గ్రాములైనా సరే ఉడికించినటువంటి రైసు, మామూలుగా బియ్యం తీసుకొని యాభై గ్రాములు తీసుకొని దాన్ని రైస్ చేస్తే అది ఎక్కువైపోద్ది. అలా కాకుండా ఉడకబెట్టిన తర్వాత అన్నాన్ని మీరు యాభై గ్రాములు తీసుకోవాలి అంటారు దీన్ని. దాన్ని కానీ మినిమం కానీ తీసుకోగలిగితే కొలాన్ క్యాన్సర్స్ రాకుండా ఆపేటువంటి ఛాన్సెస్ బాగుంటాయి. అలాగే రొమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాసిస్, ముఖ్యంగా రెడ్ రైస్ ఇవన్నీ వీటిలో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటాయి. అవేమో రొమటాయిడ్ ఆర్థరైటిస్గా బాగా పనిచేస్తాయని చెప్తే, దీనికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే స్కిన్కి వచ్చేటువంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి బాగా పనిచేస్తుందంట. అంటే ఎస్ఎల్ఈ ప్రాబ్లం లాంటివి కానీ, అలాగే సోరియాసిస్ ప్రాబ్లము, ఇటువంటివి వీటి ఇవి రాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అంటే బాడీలో తయారు చేయడం కొన్ని రకాల అలర్జిక్ రియాక్షన్స్ని కూడా ఇది తగ్గిస్తుంది, అంత బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ముఖ్యంగా ఇది గ్లూటెన్ ఫ్రీ. చాలామందికి గ్లూటెన్ అలర్జీ ఉంటుంది, అందుకని చాలా వాటిని అవాయిడ్ చేస్తారు. ఈవెన్ వైట్ రైస్లో కూడా కొంత గ్లూటెన్ ఉంటుంది అంటారు, కానీ బ్లాక్ రైస్లో అస్సలు గ్లూటెన్ లేదు, జీరో ఉంటుంది. కాబట్టి దీన్ని ధైర్యంగా వాడుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. ఇంకా దీనికి ఉన్నటువంటి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఐ హెల్త్కి బాగా పనిచేస్తుంది. దీంట్లో లూసిన్ అని చెప్పి ఒక ఎంజైమ్ ఉంటుంది, కెరటనాయిడ్స్, మన ఐలో ఉండేటువంటి కెరటనాయిడ్స్ మీద ఎక్కువ పనిచేస్తుంది కాబట్టి మ్యాకులర్ I damage అంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే మన కన్ను డ్రై అయిపోయి డ్రై ఐస్ అంటారు చూసారు, అటువంటిది వచ్చి మ్యాకులర్ డీజనరేషన్ జరిగిపోయి మళ్ళీ సర్జరీకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి రాకుండా చూడాలంటే బ్లాక్ రైస్ని తీసుకోవాలి. మామూలుగా రైస్ అంటే బ్రౌన్ రైస్, రెడ్ రైస్ ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నీ ఎలాగో ఉంటాయి, దీంట్లో ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇవన్నీ దీంట్లో బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు మామూలు రైస్ తిన్నట్టు తినకుండా దీన్ని కూడా ముందుగా మనం నానబెట్టాలి. నీళ్ళలో నానబెట్టేసి ఒక గంట నానబెట్టాలి. నానబెట్టేసి తర్వాత నీళ్ళు వంచేసి తర్వాత దీన్ని ఉడకబెట్టుకొని దాన్ని గంజిని మాత్రం పడేయద్దు. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా B complex vitamins, minerals, nutrients అన్నీ కూడా ఆ గంజిలో ఉంటాయి. మీ రైస్ కన్నా కూడా గంజి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ గంజితో పాటు రైస్ తీసుకోవాలి. కనీసం ఉడకబెట్టినటువంటిది, ఉడికించినటువంటి అన్నం ఓకే, అన్నం అంటేనే ఉడికిందిలేండి. బియ్యం యాభై గ్రాములు తీసుకుంటే అది అయ్యేసరికి చాలా వద్దు అన్నం. అందుకని మీరు అన్నం చేసిన తర్వాత అన్నాన్ని కనీసం ఒక యాభై గ్రాములైనా తినడానికి ట్రై చేయండి. చేయగలిగితే అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. రోజు వైట్ రైస్ ఏం తింటామండి, బోర్ కొట్టదా? ఒకరోజు వైట్, ఒకరోజు బ్రౌన్, ఒకరోజు బ్లాక్, ఒకరోజు రెడ్, ఇలా తింటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్స్ ఉన్నాయని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. అన్నం తిన్నట్టు ఉంటుంది, కొంచెం బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా. చూడండి, దీంట్లో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. నష్టాలు రొటీన్ నష్టాలే, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అందరికీ దొరకదు. చైనాలో అయితే ఈ బ్లాక్ రైస్ అనేది రాయల్ రైస్ అంట. అంటే బాగా సంపన్న కుటుంబాలు మాత్రమే తినగలిగేటువంటి రైస్ కింద కన్సిడర్ చేస్తారు దాన్ని. అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. మనకు మామూలుగా వైట్ రైస్ ఐదు కిలోలు వచ్చేది వన్ కేజీ వస్తుంది. కాబట్టి అది ఒకటి. ప్లస్ ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది, తొందరగా అరగదు. అన్ని రకాల కూరలు పప్పులు ఇవన్నీ మనం దాంట్లో మిక్స్ చేసుకోలేము. దాన్ని చూడంగానే బ్లాక్గా కనిపించేకి ఏదో కనిపిస్తుంది కొంచెం. మనకు అసలే బ్లాక్ కలర్ అంటేనే కొంచెం తేడాగా ఉంటుంది కదా, ఏదో బ్లాక్ డ్రెస్ వేసుకోవడానికి కూడా చాలామంది ఆలోచిస్తుంటారు. కాబట్టి దీంతో బెనిఫిట్స్ ఉన్నప్పుడు మందు లెక్క తీసుకుందాం, రోజు అక్కర్లేదు, కనీసం వారానికి ఒక రెండు రోజులు మూడు రోజులు దీన్ని మందు లెక్క కానీ తీసుకోగలిగితే దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ కూడా మన బాడీకి వస్తాయి. తిండి తిన్నట్టు ఉంటుంది, బెనిఫిట్స్ వచ్చినట్టు ఉంటుంది కదా. మన వంటింట్లో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి మెడిసిన్ ఇది, ఖచ్చితంగా యాడ్ చేసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఇది వాడడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఆపొచ్చు. అన్ని అంటే బ్రౌన్ రైసు, రెడ్ రైస్ ఎలా పనిచేస్తుంది, ఇది కూడా అలాగే పనిచేస్తుంది. యాంథోసైనిన్స్ దీంట్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి హార్ట్ అటాక్స్ రాకుండా చూస్తుంది, బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ తగ్గకుండా చూస్తుంది. మీకు తెలుసు కదా, మన సంజీవనిలో స్టంట్ వేయాలన్న కేసులు ప్లస్ బైపాస్ చేయాలన్న కేసులు కూడా మనం తీసుకుని వితౌట్ సర్జరీ నార్మల్ చేస్తున్నాం గత పది పదిహేను సంవత్సరాల నుంచి. దాంట్లో మనం వాడేది ఈ బ్లాక్ రైస్ ఉడకబెట్టినటువంటి గంజి వాడతాం. ఓకే, మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.